BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశమని పాలకులు ప్రతి ఒక్కరికి తెలుసు. అదే సిద్ధాంతంపైనే దేశ బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్లు ఆధారపడి ఉన్నాయి. ప్రతి ప్రభుత్వం మేము రైతు పక్షపాతి అని తమకు తాము చెప్పుకుంటాయి. జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ద్వారా దేశానికి సైన్యం ఎంత ముఖ్యమో దేశానికి అన్నదాత కూడా అంతే ముఖ్యమని మనం చెప్పుకుంటున్నాం. అదేవిధంగా రైతుల ఆత్మహత్యలను రాజకీయ కోణంలో తీసుకొచ్చి అధికారాన్ని హస్తగతం చేసుకుంటున్నాయి. ఇది అన్ని రాష్ట్రాలకు మరియు అన్ని పార్టీలకు వర్తిస్తుంది. అయితే ఈరోజు అన్నదాత రోడ్డు ఎక్కిన వైనాన్ని చూస్తే ఎవరికైనా బాధ కలిగిస్తుంది. పాలకులు, అధికారులు దీనిపై దృష్టి పెట్టి రైతు సమస్యలను పరిష్కరించే దిశగా అడుగు వేస్తారని BR9 TV ఆశిస్తూ ఈ వీడియోని మీ ముందుకు. రైతుల పరిస్థితి దారుణంగా మారింది.
ఆ? ఎటు పోతున్నావు?